మెజారిటీగా ఉన్న భారతదేశంలోనైనా హిందువులు భద్రంగా ఉన్నారా అంటే సేఫ్టీకి గ్యారంటీ లేదు అనే పరిస్థితులు కనిపిస్తున్నాయి.
ఆదర్శం ఆదర్శం అనే పేరుతో సెక్యులరిజం సెక్యులరిజం అనే ముసుగుని హిందువులకు కప్పి వాళ్ళ అస్తిత్వాన్నే దెబ్బతీసేదానికి. అండ్ ఎంత పెద్ద కుట్ర, రెజిన్
అవును, అదైతే చాలా దారుణం. హిందువుల ప్రసాదంలోనే ఎస్పెషల్లీ పెట్టడానికి,
వాళ్ళు తాగే నీళ్ళలో కలపడానికి ఎంత పెద్ద కుట్ర అది.
కలపడానికి.
ఒక చదువుకున్నటువంటి వాడు, డాక్టర్ అయ్యుండి ప్రాణాలు పోయాల్సినటువంటి వాడు. బౌద్ధులు శాంతిని కోరుకునేవాళ్ళు, అహింసని ఇచ్చేసేవాళ్ళు.
అవును.
అటువంటి బౌద్ధులు తుపాకులు పట్టుకొని మయన్మార్లో, బర్మాలో
ఓకే.
ఒక బౌద్ధ సన్యాసి ఒక మంచి చైతన్యాన్ని తీసుకొని వచ్చాడు.
వారి పేరు విరాటు.
విరాటు గొప్ప గొప్ప చైతన్యం అది.
ఏం చైతన్యం అది?
ఏం చేశాడంటే అక్కడ కూడా ఈ రోహింగ్యా ముస్లింలు చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు.
ఓకే.
వ్యాపారాలన్నీ కూడా చాలా వరకు వాళ్ళ చేతుల్లోనే ఉండి, దానికి అక్కడ ఉన్నటువంటి బౌద్ధులకి ఆయన ఒక పిలుపునిచ్చాడు. నంబర్ 969 అనుకుంటా,
ఓకే.
969 6996 ఏదో సమ్ అట్లాంటి నంబర్ ఒకటి ఇచ్చాడు.
ఓకే.
ఇచ్చి ప్రతి నాన్ muslim ఈ నంబర్ని వాళ్ళ షాపు పైన డిస్ప్లే చేసుకోవాలి.
ఓకే. స్కాన్ పెట్టాలి,
ప్రతి నాన్ muslim అక్కడే కొనాల.
అక్కడే కొనాలి. సూపర్. ఇక్కడ భారతదేశంలో కనుక ముస్లింలు,
ఎందుకు కాదు, ఉత్తరప్రదేశ్లో ఏమైంది? ముస్లింలు హిందువుల పేర్లు పెట్టుకొని షాపులు పెట్టుకుంటే అట్లా పెట్టుకోకూడదు అన్నదానికి సుప్రీంకోర్టుకు పోయారు.
అవును, ఇక్కడ కూడా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఉంటాయి
నేనైతే చాలా ఆశ్చర్యపోయింది తెలుసా. నేను స్పెషల్గా హిందువుల దగ్గరే కొంటా. ఎవరి కోపం వచ్చినా నాకు అనవసరం. పండ్ల పండ్లు ఇవి ఉంటాయి కదా, ఆంజనేయ స్వామిది మంచిగా ఇట్లా వేలాడదీస్తారు. మనం పండ్లు చూసి స్కాన్ చేద్దాం అనేసరికి ముస్లిం పేరు వస్తుంది. అట్లాంటి బొచ్చడు ఉన్నాయి హైదరాబాద్లో.
అట్లా ఆయన చైతన్యం తీసుకొని వచ్చాడు.
ఆ తర్వాత కోర్స్ ఒక చిన్న విషయం ఆలోచించమ్మా. బౌద్ధులు శాంతిని కోరుకునేవాళ్ళు, అహింసని ఇచ్చేసేవాళ్ళు.
అవును.
అటువంటి బౌద్ధులు తుపాకులు పట్టుకొని వీళ్ళని చంపడానికి రెడీ అయ్యారు అని అంటే వీళ్ళ దాష్టికాలు ఎంత భయంకరంగా ఉండాల.
వీళ్ళ దాష్టికాలు.
మనం ఇక్కడ ఏం చెప్తున్నాం? నువ్వేమే అట్లా తుపాకులు పట్టుకొని వెళ్ళకు, కానీ కనీసం నీ ప్రాణాలు నువ్వు కాపాడుకునేదానికి జాగ్రత్త పడు.
ఓకే. అంటే అక్కడ చేంజ్ వచ్చింది అంకుల్. ఇప్పుడు నేను స్ట్రైట్ ఫార్వర్డ్ ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను. హైదరాబాద్లో మోస్ట్ ఆఫ్ రెస్టారెంట్లు, చాయ్ కొట్లు, అదేదో చాయ్, అర్ధరాత్రి చాయ్, తెల్లవారుజామున చాయ్, ఆ షాప్ల పేర్లే వెరైటీగా ఉంటాయి, అన్నీ ముస్లింలవే. నేను అందరు ముస్లింలను వ్యతిరేకించట్లే, చాలా క్లియర్గా నాకు జరగబోయే ప్రమాదం నేను చూశాను కాబట్టి. గతంలో కొన్ని న్యూస్ ఛానల్స్లో కూడా వచ్చాయి, ఆ హిందువులలో పిల్లలు పుట్టకుండా ఉండేందుకు కలిపారు అనేది చాలా క్లియర్ కట్గా వచ్చింది, చార్మినార్ దగ్గరే వచ్చింది.
అవును, అది ఇక్కడ మన చార్మినార్ దగ్గర పట్టుకున్నారు కదా
ఇప్పుడు చూస్తే ఇదే ఓల్డ్ సిటీ ఏరియాకి సంబంధించి రైజిన్ అనే విష పదార్థం తయారు అనేవాని పట్టుకున్నారు.
చేసేటటువంటి.
కానీ ఈ రోజు తెల్లవారుజామున కానీ అర్ధరాత్రి కానీ నేను మిమ్మల్ని పట్టుకొని చార్మినార్ పోతా, ఆ హోటల్స్లో తినే 90% వాళ్ళు హిందువులే. వీళ్ళకి ఎందుకు బుద్ధి రావట్లేదు, ఎందుకు దిమాకులు పనిచేయట్లేదు? వీళ్ళు ఇట్లుంటే అక్కడ వచ్చిన విప్లవం ఇక్కడ ఎట్లా సాధ్యమైంది?
అమ్మా, నీకు ఒక విషయం చెప్తా నేను. మనం ఇంకొక విషయాన్ని కూడా మాట్లాడుకుందాం. చైతన్యం రావాలి, చైతన్యం రావాలి అని కోరుకుంటున్నాం మనం. కానీ హిందువుల్లో ఉండేటటువంటి సెలబ్రిటీలే హిందూ దేవుళ్ళని కించపరుస్తున్నారు. కానీ పబ్లిక్లోకి వచ్చినప్పుడు నువ్వు ఎట్లా మాట్లాడాలి? ఒక సెలబ్రిటీ అయి ఉండి నీకు అన్నం పెడుతున్నటువంటి జాతి ఇది, అవునా కాదమ్మా? ఒక్క సినిమా దెబ్బతింటే ఏమవుతారు వీళ్ళు? సినిమాలో ఉండేటటువంటి, సినిమా ఇండస్ట్రీలో ఉండేటటువంటి వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించాల. ఇప్పుడు ఎఫెక్టివ్ మీడియా, అది ఎఫెక్టివ్ మీడియా అయినప్పుడు వాళ్ళు, మనం చూడాల ఇంతకుముందున్న సినిమాల్లో విలన్ అనగానే ఆడికి ఇంత బొట్టు, మెళ్ళ రుద్రాక్షలు, మీసాలు, వాడు అదే ఒక ముస్లింనో క్రిస్టియన్నో చూపించేటప్పుడు చాలా సాత్వికుడు.
ఎగ్జాక్ట్లీ. అవును.
కానీ ఈరోజు జరిగేటటువంటి విషయం పూర్తి విరుద్ధంగా లేదు సమాజంలో. ఇవి ఈ సినిమాలు సమాజాన్ని ప్రతిబింబిస్తున్నాయా? ప్రతి వాళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి విషయం, సినిమాలు తీసేటటువంటి వాళ్ళు కూడా ఆలోచించుకోవాల్సిన విషయం ఇది.
ఓకే. ఇప్పుడు మనం దీని గురించి మాట్లాడదాం. వీళ్ళకు చైతన్యం లేకపోవడానికి కారణం ఏంటి ఫుడ్ విషయంలో?
నేను ఇదే చెప్తున్నది. ఇప్పుడు మనం ఎక్కడో ట్రేటర్స్ ఎక్కడో ఉండరమ్మా. ఇప్పుడు వెన్నుపోటు పొడిచేటటువంటి హిందూ సమాజాన్ని వెన్నుపోటు పొడిచేవాళ్ళు హిందువుల్లోనే ఉన్నారు.
ఇప్పుడు నీకు పెద్ద పెద్ద పదవిలో కూర్చొని ఉన్నావమ్మా నువ్వు. పెద్ద పదవిలో కూర్చొని ఉన్నప్పుడు అట్లీస్ట్ నువ్వు పొగడకపోతే పొగడకపోయావు, కనీసం చెడ్డగా మాట్లాడకు, సమాజానికి దెబ్బ తగిలేటట్టు లేదా ఇతరులకు నువ్వు
అంటే సెలబ్రిటీల మాటలు విన్న తర్వాత ఈరోజు యూత్
ఒక సెలబ్రిటీలనే కాదు, చాలామంది వాళ్ళకి తెలియకుండానే ఏది వాళ్ళు ఏదో చాలా అభ్యుదయ భావాలు కలిగిన వాళ్ళని వాళ్ళు
అంటే దాన్ని అంత ఓన్ చేసుకుంటున్న వాళ్ళు ఇక్కడ అరాచకాలు జరుగుతున్నాయని చూపించినప్పుడు దాన్ని ఎందుకు ఓన్ చేసుకోలేకపోతున్నారు?
ఇదే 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 వైఖరి. బేసిక్గా మనకు చిన్నప్పటి నుంచి దేశం అంటే ప్రేమ, దేశం మీద భక్తి అండ్ ఒక నైతిక ప్రవర్తన, ఇవి మన చదువులు మనకు నేర్పించలేదమ్మా. యూనివర్సిటీల్లో నుంచి టెర్రరిస్టులు వస్తున్నారు అని అంటే, విద్యాలయాల నుంచి టెర్రరిస్టులు వస్తున్నారు అని అంటే లోపం ఎక్కడుంది? వ్యవస్థలో ఉంది. ఇప్పుడు ఎవరో ఒక విషయం ప్రతిదానికి మనం ప్రభుత్వాన్ని ఏలెత్తి చూపించడం కాదమ్మా, మనం ఎంతవరకు రెస్పాన్సిబుల్ దానికి?
నేనైతే చదువుల విషయంలో మాత్రం ఖచ్చితంగా ఆనాటి congress గవర్నమెంట్నే వేలెత్తి చూపుతాను. ఎందుకంటే ఔరంగజేబు, అక్బరు, బాబర్ నేను చిన్నప్పుడు మొత్తం అవే చదివినా.
అవునమ్మా, ఇప్పుడు కాదు కాదు నాయన, నీకు ఈరోజు నీకు r voice చేతిలో ఉందా?
ఉంది.
చెప్పు, నిజాలు చెప్పు ప్రజలకి.
అఫ్కోర్స్ అదే చేస్తా.
వాళ్ళు ఏమైనా ఇప్పుడు ఇంతకుముందు ఓకే నువ్వు చెప్పినట్టు మేము కూడా అదే చదువుకున్నాం, బాబర్ మహాన్, అక్బర్ మహాన్, అలెగ్జాండర్ the great, ఇవే చదువుకున్నాం మేము కూడా, టిప్పు సుల్తాన్.
అవును. టిప్పు సుల్తాన్.
కానీ నిజాలు ఈరోజు చెప్పడానికి నీకు నాకు అవకాశం ఉందిగా, చెప్దాం ప్రజలకి. కానీ మనకు చేతనైనంత వరకు చైతన్యపరచడానికి ప్రయత్నం చేద్దాం.
islam లో ఉన్న ఐక్యత మరెక్కడా కనిపించదు. ఎందుకంటే
ఎక్కడ ఐక్యత ఉందమ్మా?
భారతదేశంలో ఉంది అంకుల్.
ఎక్కడ నీకు పైకి కనిపించే ఐక్యత వేరు, లోపల కొట్టుకు చేస్తున్నారు.
పోనీ అలా అయినా అట్లా కొట్టుకు సావనీయండి, నేను కూడా అదే చెప్తున్నా.
నీకు ఇక్కడ ఒక విచిత్రం ఉంది, నీకు అది చెప్తా.
ఆహా, లోపల కొట్టుకు సావనీయండి అంకుల్, బయటికైనా సరే కనిపిస్తారు కదా, హిందువుల్లో అది లేదు కదా.
నీకు ఒక నీకు అదే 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 చెప్పబోతున్నా. నీకు ఇక్కడ ఒక విచిత్రం ఉంది. దారుల్ హరబ్, దారుల్ islam అంటారు. అంటే ఇక్కడ వాళ్ళ ఇది చెప్పేటటువంటి విషయం నేను చెప్తున్నది.
islam ప్రజలు తక్కువగా ఉన్నప్పుడు అణిగిమణిగి ఉండాలి.
ఓకే.
islam పెరిగే కొద్దీ వాళ్ళ డిమాండ్స్ని ముందు పెడుతూ రావాలి.
ఓకే.
దారులు islam అయిన తర్వాత దారుల్ హరబ్ అంటారు దాన్ని, ఇది డెవలపింగ్ స్టేజ్. దారుల్ హరబ్ నుంచి దారుల్ islam అయిన తర్వాత ఇక ఎవరిని ఇది చేయకూడదు
ఓకే.
కదా. ఇక్కడ చూడు తమాషా చెప్తాను. సపోజ్ ఇక్కడ హిందువులు ఉన్నారు, ముస్లిం జనాభా పెరిగిపోయింది, హిందువుల జనాభా తగ్గిపోయింది. సో హిందువులందరినీ చంపేశారు అనుకుందాం. పాకిస్తాన్లో చంపేశారు అనుకుందాం.
అవును.
అప్పుడు అసలు కథ స్టార్ట్ అవుద్ది. అప్పుడు షియాలు సున్నీలు కొట్టుకుంటారు, లేకపోతే షియాలు సున్నీలు అహ్మదియాలు కొట్టుకుంటారు. ఇంకా దాంట్లో 62 ఫిర్కాలు ఉన్నాయి.
ఓ.
62 ఫిర్కాలు వాళ్ళు కొట్టుకుంటారు. నువ్వు ఏ islam కంట్రీ ప్రశాంతంగా ఉందో చెప్పు నాకు.
వాళ్ళు ప్రశాంతంగా ఉంటే ఏంది, ప్రశాంతంగా ఉండకుంటే ఏంది?
సరే, అందరూ
వాళ్ళు నా దేశంలో ప్రశాంతతను దెబ్బతీస్తున్నారు. నా బాధ అంతా అది.
అది వాళ్ళ వాళ్ళ దీంట్లో ఉన్నది, వాళ్ళ దీనిలో ఉన్నది.
మీరు ఖురాన్ చదివారా అంకుల్?
కొద్ది కొద్దిగా తెలుగులో
మీరు చదివినంత వరకు మీకు దాని గురించి ఏమర్థమైంది?
చూడమ్మా. ఇప్పుడు ప్రతి మతంలో, నీవు హిందూ మతం తీసుకో, లేదు ఖురాను, islam అండ్
క్రిస్టియానిటీ.
క్రిస్టియానిటీ, ప్రతి దాంట్లో ఒక గుప్పెడు మంచి విషయాలు ఉంటాయి. కానీ ఇప్పుడు నా దేవుడే దేవుడు, నా దేవుణ్ణి నమ్మకపోతే నిన్ను చంపేస్తాను అనేది ఎంతవరకు కరెక్ట్? చంపేయమని వాళ్ళ గ్రంథాలు చెప్తున్నాయి. islam అదే చెప్తుంది, బైబిల్ అదే చెప్తుంది,
మళ్ళీ అవి శాంతి మతాలు, శాంతి కాముకులేంది?
అదే చెప్తారు. నేను కూడా చెప్తా.
దయ్యాలు వేదం వల్ల ఇచ్చినట్టు అనిపించట్లే?
అంతే అంతే. శాంతి, మరి శాంతి మతాలు అయినప్పుడు శాంతి మతాల నుంచే టెర్రరిస్టులు ఎందుకు పుట్టుకొస్తున్నారు? శాంతి మతాలు ఓకే, ఒప్పుకుందాం. శాంతి మతాలు అయినప్పుడు ఆ మతాల నుంచి టెర్రరిస్టులు ఎందుకు పుడుతున్నారు అంటే ఎక్కడ ఉన్నది, ఏం బోధిస్తున్నది? బయటకు చెప్పేది ఒకటి, లోపల ఉండేది ఒకటి. కొంతవరకు క్రిస్టియానిటీ తనను తాను సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేసింది. ఇంతకుముందులాగా క్రూసైడ్లు చేయడంలా వాళ్ళు ప్రచార మతంగా తయారైంది అది.
ఆయిళ్ళకి, బియ్యానికి
సరే, ఎట్లా ఎట్లా పడితే అట్లా ప్రచారం చేస్తారో that's a different ఇది.
పరిమితం అయిపోయింది.
స్టేజ్ మీదకి వస్తాడు ఒకడు, కుంటుకుంటా వస్తాడు.
అయితే మరీ విచిత్రం. జయసుధ గారికి సముద్రంలో యేసుప్రభు కనిపిస్తే కళ్ళు తెరిచేసరికి వాళ్ళ ఆయన ముందు ఉందని చెప్తుంది, వాళ్ళ గురించి మాట్లాడుకోవడానికి.
కానీ సముద్రంలో దూకకూడదా? సముద్రంలో ఏసు కనిపిస్తే.
అయ్యో అదే జరిగింది.
సో అక్కడ వాళ్ళది రైట్, ఏకేశ్వరోపాసన అంతవరకు ఒప్పుకుందాం. కానీ ఇప్పుడు మంది ఏకేశ్వరోపాసనే, కానీ ఇక్కడ నీ ఇష్టం, దేవుడు ఉండేది ఒక్కడే, నీ ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలో కొలు.
అవును, నీకు ఏ రూపంలో కావాలంటే అలా పూజించుకో.
కానీ మతాలన్నీ ఒక్కటి మాత్రం కాదమ్మా, ఈ విషయము మనం తెలుసుకోవాలి.
అవును
ఇది మనం ఇట్లా ఇట్లా ఇప్పుడు ఎస్, మనం ఎవరిని అమ్మాయి హిందువే కానీ అంటే టాలరెన్స్ లేకపోతే ఈ దేశంలో ఇన్ని మతాలు ప్రశాంతంగా ఉంటాయమ్మా? నరికి అవతలేరు.
అవును.
మనం కోరుకునేది ఏంటి? ఆత్మవత్ సర్వభూతాన్ని అని చెప్తున్నాం, అందరినీ సమానంగా చూడాలి అని చెప్తున్నాం, అందరూ సమభావంతో బ్రతకాలి అని చెప్తున్నాం.
నేను ఇప్పుడు ఇదే అడగబోతున్నా, ఇంకెంతకాలం గుళ్ళకు పోయిన దగ్గర నుంచి సర్వేజన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందరు ఎందుకు అందరూ బాగుండాలి? నువ్వు కాకుంటే నిన్ను చంపుతాను సిద్ధమైపోతాడు, నీ ఆడబిడ్డను ఎత్తకపోతాడు, నీ ఉనికిని అస్తిత్వం చేస్తాడు. ఇంకా ఎంతకాలం అసలు ఈ పూజలు? పిల్లలకు అదే నేర్పించుడు పోడు.
నేను ఒక మాట చెప్తాను, ఈ విషయంలో నేను ఒక ఇది చెప్తాను, ఆలోచించమ్మా. ఒకడేదో ఒక సెట్ వాళ్ళు దొంగతనం చేస్తున్నారు, వాళ్ళలో నుంచి దొంగలు వచ్చారు. అంత మాత్రాన మొత్తం సెట్ని దొంగలు అనలేంగా.
కానీ ఆ దొంగ వాళ్ళలోనే ఉన్నాడని తెలిసినప్పుడు వాడు దొంగ అని చెప్పకపోయినప్పుడు కూడా వాళ్ళ దొంగలే కదా
వాళ్ళు దిద్దుకోవాలా? కాదు కాదు, అది వాళ్ళు దిద్దుకోవాలా. ఈ రోజు వరకు islam లో ఉన్నటువంటి మూఢనమ్మకాలని, మూఢాచారాలని లేదా ఇటువంటి terrorism ని ఇచ్చేసేటటువంటి విషయాల్ని వాళ్ళు సరిదిద్దుకోవడానికి కనీస ప్రయత్నం చేయాల.
నా దృష్టిలో. సరిదిద్దుకోవడం పక్కన పెడితే ప్రోత్సహిస్తున్నారు కదా. ఏడు నుంచో ఒక రోహింగ్యాని తీసుకొచ్చి ఈడ దాచిపెట్టి వాడి ఉగ్రవాదం తెలిసిన వాడికి మద్దతు ఇస్తూ తిండి పెడుతూ చేస్తుందే తప్పెక్కడ జరుగుతుంది?
అవునమ్మా, ఇప్పుడు అందుకే కదా కమ్యూనిటీ మొత్తానికి వస్తుంది. ఇప్పుడు రైట్.
అదెవరు తప్పు?
మన islam అంతని తిట్టాలనే దుగ్ధ కోరిక ఎవడికి లేదు.
లేదు.
కానీ ఒక టెర్రరిస్ట్ అటాక్ జరిగినప్పుడు ఎంతమంది ముస్లిం పెద్దలు ఇది తప్పు, దీన్ని మేము ఖండిస్తున్నాం, ఇటువంటి విషయాలు జరగకూడదు అని చెప్పినటువంటి పెద్దలు ఎంతమంది ఉన్నారు?
లేరు.
వాళ్ళ సమాజాన్ని సరిదిద్దుకోవడానికి రే terrorism వైపు పోకండిరా అని చెప్పి వాళ్ళ మదర్సాలు బయటల్లో లేదా మసీదుల్లో ఎంతమంది చెబుతున్నారు?
అసలు అక్కడ దాకా ఎందుకు అంకుల్? పాలస్తీనా కోసం ర్యాలీలు చేయించిన వీళ్ళు భారతదేశంలో గింత జరుగుతుంటే ఒక్క మాట మాట్లాడిండ్రా?
నేను అనేది అదే, నేను అంటున్నది అదే. అంటే వాళ్ళను వాళ్ళు మార్చుకోవడానికి కూడా సిద్ధంగా లేరు.
అసలు వాళ్ళ పుస్తకంలోనే అది లేనప్పుడు వాళ్ళు ఎలా మార్చుకోవాలనుకుంటారు?
ఇప్పుడు మీకు అయితే నీకు లేదమ్మా, మీకు కొన్ని విషయాలు అర్థం కావట్లేదు. ప్రకృతి చూస్తా ఊరుకోదమ్మా,
అవును, తన పని తాను చేసుకుపోయింది, మొన్ననే.
తన పని తాను చేసుకోవడం కాదు, ఏం పని చేయాలో అది చేస్తుంది.
అవును,
నువ్వు చూడు ఎంతమంది ఇంతకుముందు అసలు ముస్లిం మతాన్ని గురించి కానీ వాళ్ళ దీని గురించి మాట్లాడడానికి భయపడేవాళ్ళు. ఈరోజు అనేక మంది ముస్లింలు ఎక్స్ ముస్లిం అనే పేరుతో
అందులో ఉన్నాయని చెప్తున్నా.
చెప్తున్నారు, అవునా? అండ్ నిన్ననే నా మిత్రుడు ఎవరో ఒకతను చెప్పాడు, ఒక్క పాకిస్తాన్లోనే 6.5 లక్షల మంది ఎక్స్ ముస్లింలు ఉన్నారట. కేరళలో ముస్లింల జనాభా ఎక్కువ.
అవును.
అక్కడ ఎక్స్ ముస్లిం ప్రొటెక్షన్ అసోసియేషన్ ఒకటి తయారైంది.
ఓకే.
సో వినాశకాలే విపరీత బుద్ధి.
మొత్తానికి ఆ మతం విడితే తప్ప మానవత్వం గుర్తురాదు.
అది కూడా జరుగుతుంది, అది కూడా జరుగుతుంది.
ఇది క్లారిటీ.
నేను ఇంకా నీకు అదే చెప్తుంది. ఇప్పుడు ప్రకృతి అన్నిటినీ సహించదు.
అవును.
దేన్ని ఎక్కడ మొన్న సరే 40 మంది మనోళ్ళు ఆయన షఫీ గారు అన్నట్లు 40 మంది చనిపోతేనే ఇంత ఏడుస్తున్నారా అని మాట్లాడాడు కదా. దానికి ప్రతీకారంగా మనోళ్ళు ఏం చేశారు?
100 మంది
సింధూర్
100 మంది టెర్రరిస్టులను లేపడేసిండ్రు.
పడేశారు.
రేపు ఇంకోటి కూడా జరుగుద్ది, మొన్న ఢిల్లీ దానికి తగ్గట్టు.
జరుగుద్ది, జరుగుద్ది. For every action there will be a reaction.
డెఫినెట్గా
సో కర్మ ఫలాన్ని అనుభవించక తప్పదు.
పుట్టినవాడికి మరణము తప్పదు.
అంటే కర్మను కూడా అనుభవించక తప్పదు.
అమ్మాయి ఒక ముస్లిం అబ్బాయి వలలో పడడానికి కారణమే ముస్లిం అమ్మాయిలు అవుతున్నారు. అంటే తాము ఊబిలో ఉండి తాము నాశనం అయిపోతూ కూడా ఇంకో ఆడపిల్ల జీవితాన్ని బలి చేయాలని చూస్తున్నారు.
అమ్మాయి నువ్వు అట్లా చెప్పకమ్మా.
కరెక్ట్గా ఢిల్లీలో ఏదైతే ఘటన జరిగిందో అప్పటి నుంచే ఈ వీడియోలు.
ఇప్పుడు యూరోప్ దేశాల్లో వాళ్ళు ఎంత అరాచకాలు చేస్తున్నారో చూస్తున్నావుగా.
అవును.
యూరోపియన్స్ ఇప్పుడు ఎంత సఫిస్టికేటెడ్గా ఉన్నారో.